Hi hello నమస్తే, welcome to my YouTube channel. Guntur Kaaram video, అదే గుంటూరు కారం సాంగ్ చూసారు కదా, ఆ కుర్చీని
ఆ కుర్చీని మడత పెట్టి
సాంగ్ ఏజెంట్ తాత ఆ చిన్న క్లిప్ తీసుకొని మ్యూజిక్ డైరెక్టర్ అయితే మంచి సాంగ్ అయితే ఇచ్చిండు. కానీ ఆ సాంగ్ దాన్ని సాంగ్ చేస్తారని అయితే ఎవరు ఊహించలేదు కదా. కానీ నాకు కూడా విచిత్రంగా అనిపించింది. నేను ఫస్ట్ విన్నప్పుడు ఎవరైనా ఈ సాంగ్కి డబ్బింగ్ పెట్టి ఈ సాంగ్ చేసిర్రా ఎవరన్నా అనుకున్నా. తీరా చూస్తే నిజంగానే సాంగ్ ఆ కుర్చీని మడత పెట్టి. కానీ ఈ మధ్య ట్రెండింగ్ ఏమవుతుందంటే ఏదైనా చిన్న ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ ఉంటాయి కదా, ఇలా వాళ్ళు వీళ్ళు మాట్లాడిని అవి తీసుకొని సాంగ్ చేస్తున్నారు. చాలా సాంగ్స్ చూసిన మొన్న ఆ మధ్యన రవితేజ సాంగ్ ఒకటి తీసిండు, ఇప్పుడు మహేష్ బాబు, అంతకుముందు ఇంకెవరో ఒక వీడియో ఒక సాంగ్ చేసిర్రు. ఇలాంటి చిన్న చిన్న టాపిక్ తీసుకొని అయితే మ్యూజిక్ డైరెక్టర్ మంచి యూజ్ చేస్తున్నారు. ఇది మాత్రం మంచిగా అనిపించింది. సాంగ్ మాత్రం ఫైనల్గా మీకు ఏమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే మంచిగా అనిపించింది. కానీ ఏ మాటగా మాట చెప్పాలి అయ్యో, శ్రీలీల డ్యాన్స్ మాత్రం కుమ్మేసింది. దాంతోపాటు మహేష్ బాబు గారు కూడా ఏమాత్రం ఎనర్జీ దక్కకుండా కుమ్ముడు కుమ్మేసింది అనుకుంటున్నా. కానీ సాంగ్ ఎంతమందికి నచ్చింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. మహేష్ బాబు ఫ్యాన్స్ ఇక్కడ అటెండెన్స్ ఇయర్. కానీ నాకు మాత్రం మంచిగా అనిపించింది, మంచి జోసు మీద ఉంది సాంగ్ అయితే, మంచిగా అనిపించింది. నేను కూడా రీల్ తీయాలి ఆ సాంగ్ మీద అనుకుంటున్నా, తీయాలి. అఫ్ కోర్స్ శ్రీలీల మంచి డ్యాన్సరు, అది అందరికీ తెలిసిన విషయం. మహేష్ బాబు గారు కూడా ఆమెతో ఏమాత్రం దక్కకుండా కానీ మంచి జోస్తో డ్యాన్స్ చేశారు ఇచ్చిన చిన్న క్లిప్లో కూడా. మరి ఇంకా పూర్తి ఫుల్ సాంగ్ ఎంత డ్యాన్స్ చేస్తారు అనేది చూడాలి. కానీ ఫైనల్గా సాంగ్ మాత్రం
ఆ కుర్చీని మడత పెట్టి.
మాత్రం నచ్చింది నాకైతే, బాగుంది. మీకు కూడా నచ్చిన మాత్రం ఒకసారి కామెంట్ చేయండి. Attendance here, subscribe.